అయ్యో ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్కన వెళ్తున్నారమ్మా ఒక ఆటో వాడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఏంటో ఈ కలర్ అశోకి బాగుంటుంది కదా ఇదానికి నచ్చదు ఈ ప్యాచ్ డిజైన్ ఆయనకి నచ్చుతుంది ఇలాంటి ప్యాచ్ డిజైన్ లో అశోక్ వేడు అసలు ప్యాచ్ డిజైన్ ఆయనకి లేదు ఇదే బాగుంటుంది లేదు ఇదే బాగుంది చూద్దామా చూద్దామా బెట్ ఎంత హండ్రెడ్ రూపీస్ డన్ ఇవ్వండి ఇలా రండి ఏంటి ఏ లేదండి ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అని జూలీ తీసింది ఈ ప్యాచ్ డిజైన్ షర్ట్ నేను తీసాను మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి గ్రీన్ షర్ట్ బానే ఉంది ప్యాచ్ షర్ట్ బానే ఉంది గ్రీన్ షర్ట్ నచ్చుతుంది కానీ చాలా షర్ట్స్ ఉన్నాయి ప్యాచ్ షర్ట్ లేదు నీ సెలక్షనే బాగా నచ్చింది ఎంతైనా నువ్వు నీ భార్య పార్టీయే థ్యాంక్ యూ అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను జస్ట్ మినిట్ ఓకే నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్న ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చుతుందని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్ ఓకే అయినలా చేశావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు వెళ్దామా ఇంటికేనా విన్నయనుగా అందుకు స్మాల్ పార్టీ క్రీమ్ ఓకే చాలా మందిని చూశాను గాని మీలాంటి ఫ్రెండ్స్ ని మాత్రం ఎక్కడ చూడలేదు మీరెద్దరు వచ్చేప్పుడే ప్లాన్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ బిల్డప్ నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి కోటి రూపాయలైనా పెట్టుకొట్టచ్చు మా జూలీకు మంచి సంబంధం చూడమని మీకు ఎన్నాళ్ళ నుంచో మీరు ఆ విషయం పట్టించుకోవట్లేదు ఏం చేయండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నుంచి అట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి నందిని త్వరగా రా ఫంక్షన్ టైం అయింది వస్తున్నా వెళ్దామా ఏంటందిని కొత్త పెళ్లి కూతురు లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాగాలేదా బాగానే ఉందనుకో కానీ మనం వెళ్లేదు ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు విషయం చెప్తాను కోపం రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా మరి మన పెళ్ళికి ఫస్ట్ బయటికి చీర కట్టుకున్నాగా అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద రాసి ఉంది దాచి పెట్టాలి రా కలిపెనికి పోస్తున్నారు పది మంది చూస్తుండగా అమ్మాయికి కడితే బాగుంటుంది చీర కడితే బాగోదుగా అంటే మీరు నాకు చీర కడతారా గట్టిగారు ఒక పిల్ల చీర జాకెట్ తీసుకురా ఓకే నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చేయండి ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ పట్టుకొని పట్టుకుని ఇప్పుడు ఇలా ఓకే అయిపోయింది అయిపోయింది అప్పగింతలకు మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చేయండి సరే కానీ రేపు ప్రతానికి కూడా పెళ్ళి కూడా ఒక సూట్ ఏర్పాటు చేయండి అలాగే విజయాల వరకు మన ఏర్పాట్లు నచ్చినట్టే ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు రండి నమస్కారం నుంచి పాప ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా నీ వీడియో తీయాలి ఆంటీ మీరు అంటే కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకోండి తర్వాత చెప్తున్నారు ఇప్పుడు మీరు వీడియో తీసుకోకపోతే కొంపలే మురిగిపోవు పెళ్ళండి తర్వాత ఏమండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి ఇంకొద్దిగా ఆ ఓకే అంత కొంపలే మునిగిపోయాన్ని మద్రపంథిలోనే కూర్చున్నారు పెద్ద పెద్ద కోటేశ్వర్లు వాళ్ళ పన్ను ఈ ఫంక్షన్ కు వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలుగుబడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బంతిలో తీరిగ్గా మెక్కుదురు గాని అమ్మా ఆగండి నీకు కొంచెమైనా మర్యాద తెలుసా ోంచేసే వాళ్ళని ఇలా సగులోనే లేపేస్తావా మాకు మేవుగా ఈ పెళ్లికి రాలేదు నువ్వు శుభలేఖిస్తేనే పెళ్లికి వచ్చావు స్టేటస్ చూసేదాన్ని పిలిచా ఇక్కడ ఇంత మంది తింటున్నారు చీపుగా ఊరుకోండి నా మొగుడు ఈ రోజు మామూలు మనిషే కానీ ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్ కు వస్తాడు అప్పుడు మీరంతా మావాడైన్ంటూ పళ్ళి కలిస్తూ మా ఇంటి మెట్లు ఎక్కుతారు అప్పుడు చెప్తాను బాగోతాం ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌసండ్ ఓకే డన్ డన్ టిక్కుటాకం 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 సార్ ఏంటి ఏమీ లేదు సార్ మీ ఇద్దరు చిన్న పందెం వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరికంటే మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుని వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందెం మీతో అయితే కుదురుతుంది మాతోనా అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టి ఉందని నేను కాదనీడు పందెం వేసుకున్నాను సార్ పందెం ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మర్చి ఉందని నువ్వేలా చెప్పగలిగామయ్యా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ఒంటి మీద పుట్టి మచ్చలోనే ఈజీగా చెప్పగలం ఓ ఆ పందెం ఎంత సార్ నా ఒంటి మీద మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చ నా ఒంటి మీద పక్క చూసుకో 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 ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒట్టు మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒట్టు మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ లోపల తొడ మీద తోడమీద తొడ మీద బాడీ అయిపోయింది తొడకొచ్చావా చూసు చూసు అందరూ చూడండి నా ఒంటి మీద పైన పిలంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే అడ్డింగుట కాటింగుట కాటింగ్ ఉందా లేదండి సింగ్ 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 చూశారు కదా ఉందా ఇంకా చూస్తావేంట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ యాదవ పుట్టి ఒకటి ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకి అయితే మీరెంతకైనా వెళ్ళడం మాత్రమే ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికి ఎడతాను పక్కూరేగా అది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా సరే జూలీ మళ్ళీ నీ పెళ్లికి రండి బాయ్ బాయ్ నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకేదో మ్యాచ్ వచ్చిందంట ఇలా ఇవ్వు ఏదో ఖర్చు ఇవ్వు ట్యాప్ పాడైపోయింది నీళ్లు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో ప్లంబర్ ని రిపేర్ అప్పుడే పెళ్లి లేదు మరేంటి అమ్మే తొందర పెడుతోంది ఈసారి తప్పదు మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది ఏ ఆయన ఎవరో తెలుసా నీకు ఎవరైతే ఏంటి స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారేయండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడిస్తావేంటి ఆయన కరెస్పాండెంట్ గారు అబ్బాయి తలుచుకుంటే డిస్మిస్ చేయగలరు అనవసరంగా కదా అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా చేయని కరెస్పాండెంట్ కొడుకైతే అవ్వచ్చు కానీ తప్పు తప్పే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది రా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి వెయిట్ చేస్తుంది తినందే తను తిందో ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే కానీ బువ్వ తనకుండా ఎదురు చూసి ఎక్కడ ఉన్నారా నిజంరాని తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ అది తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికెళ్తాం రే మీరు ముగ్గురు కలిసి తృప్తిగా పోచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అతిథులను మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏం లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనం డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజుల్లాగే మీరే పెట్టుకుంటేనండి అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనం వడ్డించుకుందా ఓకే రండి రండి తీసుకో తీసుకోండి తీసుకో సరిపోంది ఏమండి చికెన్ బాగుందని మొత్తం నేనే చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 అది నె్ కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏమండి మీరు ఒక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గింటని ఏ తలమర్చినవాడిని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండం గాడు అదే రమేష్ రాలేదు కదా బురయ్ నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుంద్రా చెయ్యి కొడుకుంటారా వద్దురే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏంటమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరి స్టేటస్ కి అంత మంచిది కదా నాయన ఒరే మనిషి అని కూడా ఎవడో తినరా రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుతాయి అసలు ఈ నందు నీకు అసలు ఏమైంది వాళ్ళ నీకు కొంచెమైనా మేనస్ ఉందా ఫ్రెండ్స్ ని భోజనాన్ని పిలిస్తే ఇలా ఇన్సల్ట్ చేస్తావా నాకు మేనస్ కాదండి మీకు కలిసే తెలుసా ఇంట్లో పెళ్లి కాని అమ్మాయి ఉంది అర్ధరాత్రులు మీరు ఇలా ఫ్రెండ్స్ ని ఇంటికి తీసుకొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు రేపు అమ్మాయి పెళ్లికి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఫ్రెండ్స్ తో వచ్చారని నాకు ముందే తెలుసు అందుకే అలా మాట్లాడాను మీకోసం ఉంచిన హాట్ ప్యాక్ ని దాచేసి కావాలనే ఇలా చేశాను రేపు పగలు మీ ఫ్రెండ్స్ ని ఇంటికి పిలవండి నాలుగు రకాల వంటలతో అన్నం పెడతాను మీరు కూర్చొని నివర్తిస్తాను అది నా నందిని ఇప్పుడు నేను ఈ క్రికెట్ టీమ్ లో సెలెక్ట్ అవడానికి కారణం కూడా మా నాన్నగారే చిన్నప్పుడు నేను అడిగిందల్లా కొనిచ్చిన మా నాన్నగారు ఇప్పుడు నేను అడగకుండానే ఈ అవకాశాన్ని నాకు అందించారు ఎలా అని అనుకుంటున్నారా నేనేదో గొప్పగా ఆడానని నాకు ఈ అవకాశం రాలేదు ఇంకో గొప్ప ప్లేయర్ సాక్రిఫైస్ చేస్తే నాకు ఈ అవకాశం వచ్చింది ఇంతసేపు నన్నెంతో పొగిడారు ప్రశంసించారు కానీ వాటన్నిటికీ అర్హుణ్ణి నేను కాదు అది చెందాల్సిన వ్యక్తి ఉన్నారు ఆయన ఎవరో కాదు మిస్టర్ అశోక్ అవునండి ఇది నిజం అసలు టీంకి సెలెక్ట్ అయింది మిస్టర్ అశోక్ గారే కానీ మా నాన్నగారు వారికి వెలకట్టారు కొనేశారు ఎలాగో తెలుసా అదిగో నేను ప్రేమించిన జూలీ ఆమె నేను పెళ్లి చేసుకోవాలంటే అశోక్ టీంలోంచి తప్పుకోవాలని మా నాన్నగారు కండిషన్ పెట్టారు తన ఫ్రెండ్ కోరుకున్న వాడితో సంతోషంగా బ్రతకాలని అశోక్ తన ఆశయాన్ని తనకొచ్చిన అవకాశాన్ని వదులుకున్నాడు ఒక ఫ్రెండ్ కోసం దేన్నైనా వదులుకోవచ్చు కానీ చిన్నతనం నుంచి ఆశపడి అవమానపడి పోరాడి సాధించిన అవకాశాన్ని ఎవరూ వదులుకోవడానికి ఒప్పుకోరు కాని అశోక్ ఫ్రెండ్ కోసం అంత పెద్ద త్యాగం చేసి ఫ్రెండ్షిప్కే గౌరవాన్ని పెంచారు అంత మంచి వ్యక్తి ఫ్రెండ్గా దొరికినందుకు జూలీ చాలా అదృష్టవంతురాలని చెప్పాలి అంతేకాదు ఇకపై జూలీతో మాట్లాడకూడదని కూడా మా నాన్నగారు ఆయన కండిషన్ పెట్టారు జూలీ బాగుండాలని ఆమె ఆశ నెరవేరాలని కావాలని జూలీ దగ్గర చెడ్డ పేరు తెచ్చుకుని ఇప్పుడు ఎక్కడో ఉన్నారు